హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మసాలా ఎగ్ పులుసు అనేది చూపించబోతున్నాను. మసాలా ఎగ్ పులుసు అంటే మసాలా ఏం ఉండదండి, ఇది జస్ట్ 20 మినిట్స్లో అయిపోతుంది. చాలా ఫాస్ట్గా అవుతుంది ఎగ్ పులుసు అనేది. మరి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దామా రండి. నేను బ్రౌన్ ఎగ్స్ తీసుకున్నానండి, వీటిని ఉడకబెట్టాను. ఒక పెద్ద కడాయి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను, ఒక చిటికెడు పసుపు యాడ్ చేశాను, దాంతోపాటు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. ఈ ఆయిల్ని కొంచెం బాగా మరగనిచ్చి, చూసారా, ఆయిల్ అనేది బాగా మరిగినాక దాంట్లో ఉడకబెట్టిన ఎగ్స్ అనేవి యాడ్ చేశాను.
ఈ ఎగ్స్ అనేవి మరీ బాగా రోస్ట్ చేయలేదండి, లైట్ లైట్గా రోస్ట్ చేశాను అనమాట. ఇదిగోండి ఇలా రోస్ట్ చేసిన ఎగ్స్ని ఒక గిన్నెలోకి, ఒక బౌల్లోకి తీసుకున్నాను. మళ్ళీ అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి దాంతోపాటు ఆనియన్స్ కూడా యాడ్ చేశానండి. ఒక పెద్ద సైజ్ అంత ఆనియన్ తీసుకుని కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి యాడ్ చేశాను. ఈ ఆనియన్స్ అనేవి ఒక 2 మినిట్స్ బాగా వేగనివ్వాలి. వేగనిచ్చాక ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగాక మంచి స్మెల్ వస్తుంది. స్టవ్ను కొంచెం మీడియంలో 3లో పెట్టుకొని ఏం చేశానంటే నెక్స్ట్ ఒక పెద్ద సైజు టమాటా అనేది యాడ్ చేశానండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు,
ఒక టేబుల్ స్పూన్, సారీ, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నానండి.
2 టీ స్పూన్ల కారం యాడ్ చేశానండి. మేము కారం అనేది ఎక్కువ తినము, పిల్లలు కూడా తింటారు కాబట్టి ఎవరికి ఎంత తినాలనుకుంటే అంత క్వాంటిటీ అనేది యాడ్ చేసుకోవచ్చు.
కారం యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ అనేది కొంచెం కారం అనేది వేగాలండి. ఆ ఆనియన్స్కి టమాటాస్కి అన్నిటికీ పట్టాలి కదా. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం బాగా వేగనిచ్చాక, ఆల్రెడీ వేగిపోయింది, దగ్గరికి అయిపోయింది కదా.
దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను 180 ml అనేది వాటర్ అనేది యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో మనం ఉడకబెట్టి వేయించాం కదా ఆయిల్లో, ఆ ఎగ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. అలా ఈ కన్సిస్టెన్సీ అనేది దగ్గరికి అయ్యేటట్టు చూసుకోవాలి. ఇదిగోండి, ఇలా చూసారా ఎంత బాగుందో. ఇది అన్నంలోకి చపాతీలకి చాలా బాగుంటుందండి.
మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో ఎలా వచ్చిందో చెప్పండి కామెంట్ సెక్షన్లో.